హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి పనసగింజలండి. పనసగింజల్లో మనము Potato వేసి కర్రీ ప్రిపేర్ చేస్తాము. ఈ కర్రీ రైస్లోకి, రోటీ, టిఫిన్స్ దేంట్లోకైనా బాగుంటుంది. అలాగే ఈ కాంబినేషన్లో టేస్ట్ కూడా బాగుంటుందండి. అలాగే పనసగింజల్లో అనేకమైన పోషకాలు ఉన్నాయండి. ఆ పోషకాల వివరాలు, కర్రీ తయారీ విధానము ఇప్పుడు చూసేద్దాం ప్రాసెస్. ఇదిగోండి, పనసగింజలో బంగాళదుంప కర్రీ కోసం నేను తీసుకున్న పదార్థాలు: ఒక ఉల్లిపాయ, ఒకటి టమాటో, మూడు చిన్నవి అన్నమాట దుంపలు, అందువల్ల మూడు తీసుకున్నాను బంగాళదుంపలు. అయితే పనసగింజలు మనము ముందుగా వీటిని కడిగేసి ఉడకబెట్టాలండి. ఉడకబెట్టిన తర్వాత ఇవి పై పొర ఇలా ఉంటుంది, తీసేయాలి. లోపల ఇదిగో ఈ ఎర్ర పొర ఉంటుంది అనమాట. ఇది కూడా తినడానికి బాగోదు. మరి కొంతమంది ఈ పొరతో కూడా వండుతారు, తీసేస్తేనే బాగుంటుంది తినడానికి. ఇలాగా పై పొరతో పాటు లోపలి పొర కూడా అంటే కొంచెం మెత్తగా ఉడికితే ఈజీగా ఊడొచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా అన్నీ ఒలిసి పెట్టుకోవాలి రెడీగాను. ఈ పై తొక్క ఈజీగా వస్తుంది, లోపలది కూడా ఉడికితే బాగానే వస్తుంది. ఒక్కొక్కసారి సరిగా ఉడకకపోతే సరిగా రాదనమాట. ఇది కుక్కర్లో పెడితే రెండు మూడు విజిల్స్కి ఉడికిపోతాయండి. ఈ విధంగా మనము అన్నీ ఒలిసేసుకున్న తర్వాత వీటిని ఇలాగా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క గింజనే రెండు ముక్కల్లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే ఇలా కట్ చేస్తే దీంట్లోకి ఉప్పు కారము వెళ్ళి బాగుంటుంది అనమాట, తినడానికి టేస్ట్ బాగుంటుంది. అలా గింజలాగా అయితే మరి ఉప్పు కారం లోపలికి వెళ్ళకపోవచ్చు. ఇలా కట్ చేసుకుంటే తినడానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, లోపలికి వెళ్తుంది. అన్నీ ఈ విధంగా ఒలిసేసి ఈ కూరగాయలు కూడా ఉల్లిపాయ, బంగాళదుంప, టమాటా కట్ చేసాక చూద్దాం. ఇదిగోండి, పనసగింజలన్నీ ఈ విధంగా తొక్క ఒలిసేసిన తర్వాత రెండుగా కట్ చేసుకుని ఇలా పెట్టుకోవాలన్నమాట. నేను తీసుకున్న టమాటా ఇలా చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే తీసుకున్న బంగాళదుంపలు ఈ సైజు కట్ చేసుకుంటే కూర బాగుంటుంది. మరి చిన్నగా వద్దు, మరి పెద్దగా వద్దు. ఉల్లిపాయలు చిన్నగా కట్ చేశాను, పచ్చిమిర్చి చీలికలు, అదేమో కొత్తిమీర తరుగు, ఇది కరివేపాకు. కరివేపాకు కూడా నేను కడిగే పెట్టుకున్నాను ఇందులోను. ఇప్పుడు మనం వంట స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను నేను. ఆయిల్ వేద్దాం ఇప్పుడు మనం. వెజ్జే కాబట్టి సరిపోతుందండి, ఆయిల్ ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ హీట్ అయ్యాక మనం ఆనియన్ వేసేద్దాం.
ఉల్లిపాయలు త్వరగా వేగడం కోసం మనం పసుపు సాల్ట్ వేసేస్తాం కదండి. అయితే కూరలోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుందండి. దీంట్లో మనము చింతపండు పులుపు వేయమన్నమాట. అందువల్ల మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ పచ్చివాసన పోయే వరకు ఇది ఇలాగా వేగనివ్వాలి. వేగేటప్పుడే మనం పసుపు సాల్ట్ వేసేస్తే దీంతో పాటు అవి కూడా వేగుతాయి అన్నమాట. కొద్దిగా పసుపు వేస్తున్నానండి. అలాగే కూరకు సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నాను. చూసుకుని వేసుకోండి, ఎందుకంటే ఇందులో మనం టమాటో ఒకటే వేస్తాము, చింతపండు వేయము. ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా ఇలా వేగనిస్తే బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది కూర. ఇవి కొంచెం వేగాయి కాబట్టి మనం ఇప్పుడు టమాటా వేసేద్దామండి. ఇవి కొంచెం ఇలా మగ్గేటప్పుడే మనం కారం వేద్దాం. కారం వేస్తే అవి త్వరగా మగ్గుతాయి అన్నమాట. కారం వేసేద్దామండి. ఇది ఒక స్పూను ఫుల్గా వేస్తున్నాను, సరిపోతుంది. నేను తీసుకున్న పదార్థాలకి అది సరిపోతుంది. కొంచెం కారం వేసిన తర్వాత ఇలా కలిపితే అవి త్వరగా మగ్గుతాయి. ఈ లోపల మనం కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ దీంట్లోకి వేద్దాం. నేను కొంచెం కరివేపాకు ఎక్కువే వాడతానండి, మంచిది కదా తింటే అనేసి. ఇది చిన్నగా ఉంది, ఆకులు చిన్నగా ఉన్నాయి, అందువల్ల నేను చిన్న ముక్కలు కట్ చేయలేదు. పెద్దగా ఉంటే కట్ చేయాలి, ఎందుకంటే ఏరి పారేయకుండా తినేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అలాగే దీంట్లో మనం Potato, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ వేసేసాం. ఇప్పుడే మనం ఇవి కూడా వేసేద్దాం, పనసగింజలు. ఇవన్నీ ఒకసారి కలుపుదాం. ఇదంతా ఒకసారి కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ మనము మూత పెట్టి మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ యాడ్ చేద్దాం. కొంచెం ఇదంతా కలిపి మగ్గనివ్వాలన్నమాట. మగ్గితేనే కూర టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, ఇవన్నీ వేసిన తర్వాత మగ్గింది రెండు నిమిషాలు. ఇప్పుడు మనం కూరలకు వాటర్ వేద్దాము. ముక్కలు ములిగే వరకు వేస్తే సరిపోతుందండి. ఆల్రెడీ అవి ఉడికినాయి కాబట్టి దుంపలు ఒకటే కదా ఉడకాలి. కొంచెం వాటర్ పడుతుంది.
కొద్దిగానే. అయితే ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిద్దామండి. కొంచెం ఉడికిన తర్వాత మనము అది మసాలా పొడిని, జీరా ధనియా పౌడరు యాడ్ చేద్దాం. ఉడకనిద్దాం. ఇప్పుడైతే చూద్దామండి మన కర్రీ ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి ఉడికిపోయింది. నేను దుంప ఇలా అని కట్ చేసి చూస్తాను. చూసారా, ఈజీగా కట్ అయిపోతుంది. ఇదిగో గరిటతో అంటే ఈజీగా కట్ అవుతుంది. సో దుంపలు మనకి ఉడికిపోయాయి. ఈ టైంలో మనము కొద్దిగా మసాలా వేద్దామండి. మన జ్యోతిస్ కిచెన్లో గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అది వెజ్ నాన్ వెజ్ దేంట్లోకైనా మనం వాడొచ్చండి, బాగుంటుంది, నిలవ కూడా ఉంటుంది. ఎలా చేసుకోవాలనేది నేను వీడియో కూడా పెట్టాను. ఇదిగోండి కొద్దిగా జీరా ధనియా పౌడరు, అలాగే కొద్దిగా కొత్తిమీర వేద్దామండి మనం ఇప్పుడు. కొంచెం ఫైనల్గా కొత్తిమీరతో టచ్అప్ ఇస్తే బాగుంటుంది కదా. ఇదంతా ఒకసారి కలిపేసి మనము వన్ మినిట్ అయిపోయింది, ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చింది. గ్రేవీ చూసారా దగ్గరికి ఎగిరిపోయింది. ఇవన్నీ వేసాం కాబట్టి వన్ మినిట్ ఇలా కలిపేసి మనము కొద్దిగా సిమ్లో అలాగా మగ్గనిద్దామండి. ఆ తర్వాత డిష్ అవుట్ చేసుకుందాం, మగ్గనిద్దాం. ఇదిగోండి ఆ పొడులన్నీ వేసిన తర్వాత వన్ మినిట్ ఇలా మగ్గింది. చూసారా, ఇప్పుడు కలర్ మారింది, చిక్కబడింది, బాగుంది. ఇది మనము చపాతీలో తినొచ్చు, పుల్కాలో తినొచ్చు, రైస్లో తినొచ్చు, రోటీకి దేనికైనా బాగుంటుంది. సరే, ఇప్పుడు అయిపోయింది, మనం డిష్ అవుట్ చేద్దాం దీన్ని. ఇదిగోండి ఫైనల్గా వేడివేడిగా మన పనసగింజలు బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకి, టిఫిన్స్లోకి కూడా దేంట్లోకైనా బాగుంటుందండి. ఈ పనసగింజల్ని పోషకాల గని అంటారటండి. ప్రోటీన్లు, ఫైబరు కూడా ఇందులో ఉంటుంది. ఇంకా విటమిన్స్లోకి వస్తే vitamin A, vitamin C, vitamin E, vitamin B కూడా ఉంటాయండి. అలాగే ఐరన్, మెగ్నీషియము, పొటాషియము, జింకు ఉంటాయట. ఇందులో ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయట. అంటే ఒమేగా త్రీ, ఒమేగా సిక్స్ ఉంటాయట. ఇవి బరువు తగ్గడానికి, రోగ నిరోధక శక్తిని పెంచడానికి, అలాగే జీర్ణక్రియను మెరుగుపరచడానికి, ఇంకా గుండె ఆరోగ్యంగా ఉంచడానికి, మరియు చర్మం ఆరోగ్యంగా ఉండేలాగా, అలాగే జుట్టు బాగా పెరగడానికి సహాయపడతాయట. అలాగే షుగర్ కంట్రోల్ చేయడానికి, ఎముకలు ఆరోగ్యంగా ఉండడానికి ఈ పనసగింజలు మనకి సహాయపడతాయటండి. వీటి వల్ల అనేకమైన లాభాలు మనకి వస్తున్నాయి. సో పనసగింజలు అంటే పనసతనలు తినేసి గింజలు పడేయకుండా వీటితో కూడా మనము రుచికరమైన వంటలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. Thank you.